జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం కాలం ఖర్మ మనిషి జీవితంలో ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాము. ఒక జంట ఒకరోజు భోజనము చేసి భార్య వంటగదిలో గిన్నెలు సర్దుతూ ఉంటుంది. అప్పుడు బయట నుంచి ఒక బిచ్చగాడు, అమ్మా ఆకలిగా ఉంది, అన్నం ఉంటే పెట్టు తల్లి అని కేక వేస్తాడు. ఈ భార్య మిగిలిన అన్నాన్ని కూరని తీసుకొని బిచ్చగాడికి వేయడానికి వెళ్తుంటే భర్త, ఆగాగు, అక్కర్లేదులే, లోపల పెట్టు, రేపు మనకు పనికొస్తుంది అని అరుస్తాడు. ఇద్దరి మధ్య చిన్న వాదన కూడా జరుగుతుంది. తర్వాత కొన్ని రోజులకు ఇద్దరి మధ్య వాదన ఘర్షణలు జరిగి ఇద్దరు విడిపోయి విడాకులు తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ తర్వాత విడాకులు తీసుకున్నాక భర్త ఉద్యోగం పోతుంది, ధనం మొత్తం పోతుంది, కటిక దరిద్రం అనుభవించవలసి వస్తుంది. భార్య కొన్ని సంవత్సరాలు అయ్యాక ఒక వ్యక్తిని వివాహం చేసుకొని సుఖంగా కాలం గడుపుతూ ఉంటుంది. ఒకరోజు ఈ భార్యాభర్తలిద్దరూ భోజనం చేద్దామని కూర్చుంటారు. కూర్చుంటే బయట నుంచి ఒక బిచ్చగాడి కేక వినిపిస్తుంది, అమ్మా ఆకలిగా ఉంది, అన్నం ఉంటే పెట్టమని. భర్త, వానికి ఈ అన్నం తీసుకెళ్ళి పెట్టు, మనం తర్వాత వండుకొని తిందాము అంటాడు. భార్య తీసుకువెళ్ళి బయట బిచ్చగాడికి పె పెడతానికి వెళ్తుంది. లోపలికొచ్చి పెద్దగా ఏడుస్తుంది. ఏంటి, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు భార్య, బయట ఉన్న బిచ్చగాడు నా మొదటి భర్త అని ఏడుస్తుంది. అప్పుడు ఈ భర్త చిన్నగా నవ్వి, ఆ రోజు మీ ఇంటికి భిక్షానికి వచ్చి అన్నం పెట్టమని అడిగింది నేనే అని చెబుతాడు. కాలం తలక్రిందులవటానికి ఎక్కువ సమయం తీసుకోదు. నాకేంటిలే అనే పొగరు, అహంకారం అణిచివేయటానికి ఏదో ఒక రోజు తప్పక రెడీగా ఉంటుందండి. ఈ అహంకారం అనేది మనిషి పతనానికి నాంది. భగవంతుడు ఎప్పుడైనా కానీ ఎదుటివారు బాగుండకూడదు, నేనే బాగుండాలి అని కోరుకునే వారి జీవితంలో ఏదో ఒక ఆట ఆడేస్తూ ఉంటాడు. మనం చేసే ఉపకారమైన అపకారమైన మనం మర్చిపోతాము, కానీ కాలం కర్మ అవి ఎన్నటికీ మర్చిపోవు. అవి ఎప్పుడు ఎలా మనకి తిరిగి ఇవ్వాలో అలా తిరిగి మనకిచ్చేస్తాయి. జై శ్రీమన్నారాయణ. చేతనైన వరకు సహాయం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.